విచారణ జరిపించాలి హెచ్సిఏ బోర్డుపై వెంటనే. IPL టికెట్లు బ్లాక్లో అమ్ముతున్న హెచ్సిఏ సన్ రైజర్స్ యాజమాన్యాలపై రాష్ట్ర ప్రభుత్వ విచారణ వెంటనే. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. అభిమానులకు క్రీడా వినోదాన్ని దూరం చేస్తున్న హెచ్సిఏ సన్ రైజర్స్ యాజమాన్యాలు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
విచారణ జరిపించాలి హెచ్సిఏ యాజమాన్యంపై వెంటనే.
విచారణ జరిపించాలి, విచారణ జరిపించాలి.
విచారణ జరపాలి. ఐపీఎల్లో వర్తింపజేయాలి జస్టిస్ లోధా కమిటీ సిఫార్సులను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి ఐపీఎల్లో జస్టిస్ లోధా సిఫార్సు నివేదికలను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
లో ఇది క్రికెట్లో ఐపీఎల్ కల్చర్ వచ్చినప్పటి నుంచి పూర్తి స్థాయిలో అవినీతి కుంభకోణాలకు పాలు అవుతుందని మీ సందర్భంగా అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఐపీఎల్ కల్చర్ క్రికెట్లో వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కరప్షన్కి, అదేవిధంగా కార్పొరేట్ కల్చర్ని క్రికెట్లో ప్రమోట్ చేస్తున్నారు. ఇదే కాదు, హెచ్సిఏ దీన్ని నిర్వహించడంలో వాళ్ళకు ఇష్టమైనటువంటి వాళ్ళకు టికెట్లు అమ్ముకోవడం, అదేవిధంగా కొన్ని ఆన్లైన్ కంపెనీలకు టికెట్లు అమ్ముకోమని వాళ్ళు టికెట్లు ఉన్నా కానీ అయిపోయిందని చెప్పి బ్లాక్ చేసుకున్నటువంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో బయటికి రావడం ఉంది. ఆ సంఘటనలో భాగంగానే అఖిల భారత యువజన సమాఖ్య కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో తీసుకోపోయింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాకా కూడా ఇంత పెద్ద కుంభకోణం, కోట్లాది రూపాయలు కుంభకోణం జరుగుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరం. నేను వెంటనే రేవంత్ రెడ్డి గారిని అప్పీల్ చేస్తున్నా, మీరు దయచేసి ఈ ఐపీఎల్ పేరు మీద క్రికెట్లో జరుగుతున్నటువంటి కరప్షన్పై ఒక విచారణ కమిటీ వేసి ఆ కఠినంగా శిక్షించాలి, కఠిన విచారణ కమిటీ వేసి దోషులను కఠినంగా శిక్షించాలని సందర్భంగా కోరుతున్నా. లేని పక్షంలో మేము ఈ ఐపీఎల్కి వ్యతిరేకంగా, అదేవిధంగా క్రికెట్ కల్చర్ని పూర్తి స్థాయిలో నాశనం చేస్తున్నటువంటి ఈ ఐపీఎల్కి వ్యతిరేకంగా మేము ఆందోళన కార్యక్రమం భవిష్యత్తులో చేపడతామని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఒక విచారణ కమిటీ వేసి దోషులను కఠినంగా శిక్షించాలని సందర్భంగా అఖిల భారత యువజన సమాఖ్య డిమాండ్ చేస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఐపీఎల్ సిస్టమేటిక్గా వచ్చే వరకు కూడా ఉద్యమం కొనసాగుతుంది, హెచ్చరిస్తుంది.
ఓకే. నా పేరు ధర్మేంద్ర, అఖిల భారత యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ నెల 25వ తారీఖు సన్ రైజర్స్ హైదరాబాద్, అదేవిధంగా ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య ఉప్పల్ అంతర్జాతీయ క్రికెట్ మైదానంలో ఈ నెల 20 తారీఖు క్రికెట్ మ్యాచ్ ఉంది. ఈ ఐపీఎల్కి సంబంధించిన టికెట్లకు సంబంధించి పేటీఎం సంస్థకి హెచ్సిఏ అదేవిధంగా సన్ రైజర్స్ యాజమాన్యాలు టికెట్ల అమ్మకాలు జరపాలని చెప్పి పేటీఎం అనేటువంటి ఒక ఆన్లైన్ సంస్థకు విడుదల చేస్తుంది. దాదాపు ఈ నెల గత శుక్రవారం రోజున పేటీఎం సంస్థ ఈ ఆన్లైన్ టికెట్లకు సంబంధించినటువంటి విక్రయాన్ని చేపట్టింది. కేవలం అరగంట లోపే 36 టికెట్లు అమ్ముడుపోయాయని చెప్పి ఇదే హెచ్సిఏ అదేవిధంగా సన్ రైజర్స్ యాజమాన్యం ప్రకటించింది. వాస్తవానికి అరగంట వ్యవధిలో 36,000 టికెట్లు అమ్ముడుపోవడం చాలా కష్టమైనటువంటి విషయం, విడ్డూరమైనటువంటి విషయం. దీనిలో ప్రధానంగా మనం గమనించాల్సింది, ఇప్పటికే ఐపీఎల్ పూర్తిగా వ్యాపారమయమైంది. కనీసం వినోదాన్ని పంచాల్సినటువంటి ఈ హెచ్సిఏ కావచ్చు, లేకుంటే సన్ రైజర్స్ అటువైపుగా ఆలోచించకుండా కేవలం అభిమానులకు ఈ క్రికెట్ను దూరం చేసే విధంగా ప్రక్రియ చేస్తుంది. దీన్ని AIYFగా మేము రాష్ట్ర సమితిగా ఖండిస్తున్నాము. ఈ తక్షణమే ఈ టికెట్ల నెపంతో జరిగినటువంటి కుంభకోణాన్ని, అవినీతి అక్రమాల మీద పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు టికెట్లు కేవలం ప్రభావవంతమైనటువంటి అధికారులకు లేకపోతే కార్పొరేట్ శక్తులకు మాత్రమే టికెట్లు చేరుతున్నాయనేది మా విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలిసింది. అదేవిధంగా ఈరోజు కూడా చూస్తే మా కార్యాలయానికి కూడా ఒక అభిమానం వచ్చింది. అభిమానం వచ్చి ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, పాస్పోర్ట్ సంబంధించినటువంటి పాస్పోర్ట్ తీసుకోవడానికి వేగవంతంగా చర్యలు అంటే పాస్పోర్ట్ పొందవచ్చు, కానీ ఐపీఎల్ టికెట్ తీసుకోవాలనుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది, వెంటనే వచ్చేటువంటి ఆస్కారం లేదని చెప్పి ఆ అభిమాని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఈరోజు AIYFగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన ఇస్తున్నాం. తక్షణమే మీరు ఈ ఐపీఎల్ కుంభకోణానికి సంబంధించి అదేవిధంగా హెచ్సిఏలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద తక్షణమే విచారణ కమిటీ వేయాలి. తక్షణమే విచారణ కమిటీ ద్వారా దోషులపై శిక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, తక్షణమే ఈ 25వ తారీఖు జరిగేటటువంటి మ్యాచ్కు సంబంధించి పూర్తిగా ఇప్పటికే టికెట్లు అమ్ముడుపోయాయని చెప్పి హెచ్సిఏ సన్ రైజ్ ప్రకటించింది. వాస్తవానికి ఈ టికెట్లకు సంబంధించినటువంటి ఎన్నెన్ని వివరాలు, ఎంతమందికి టికెట్ వెళ్ళింది, లేకుంటే వారి వివరాలను బహిర్గతం చేయాలని చెప్పి మేము AIYFగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే పేటీఎం సంస్థ ఏదైతే టికెట్ల అమ్మకాలు జరిపిందంటున్నారో ఇప్పటికైనా కానీ ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్ల ద్వారా టికెట్లు జారీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ టికెట్లు ఇంకా క్రితం జరిగేటటువంటి లేకుంటే తదుపరి మ్యాచ్లకు సంబంధించిన టికెట్లంతా కూడా ఆధార్కి అనుసంధానం చేయాలని చెప్పి మేము AIYFగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
25 వరకు
25వ తారీఖు సంబంధించినటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో సన్ రైజర్స్ హైదరాబాదు అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సంబంధించిన మ్యాచ్ని మేము ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసాం. కానీ ఆ సూచన ప్రయాణాన్ని ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెడపోయినటువంటి సందర్భం ఉంది. 25వ తారీఖు సంబంధించిన మ్యాచ్ని మేము అఖిల భారత యువజన సమాఖ్యగా అదేవిధంగా ఇతర యువజన సంఘాలు కలిసి వచ్చేటువంటి ప్రజా సంఘాలందరూ కూడా ఆ మ్యాచ్ని పూర్తిగా ఏది బేఖాతరు చేస్తూ ఆ మ్యాచ్ని కూడా అడ్డుకుంటామని చెప్పి, అదేవిధంగా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోకపోతే ఆ రోజు జరిగేటటువంటి పరిణామాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.